నేను బోలు శంకర్ పట్టింది. అయ్యా ఓ దేవుడు శంకరన్న, నీకు ఇదే వందనములు స్వామి.
రే కామిశ్వరా, ఇదేమిట్రా? అది కత్తి. ఇది ఏమిట్రా? కత్తి కాదురా.
మామ చెప్పింది వెనకట.
ఆ,
వెనకట ఏమని చెప్పింది?
ఆ,
వెనకట మామ ఏమని చెప్పిందంటే, బిడ్డ ఎవరన్నా పెద్దలు కనబడితే ఆయన కొంగొంగి పెట్టాలి
అవును. ఒరే, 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 ఇష్టుడా. నువ్వు వంగి వంగి
వంగి వంగి నమస్తే పెట్టి వాళ్ళది.
అనబడతా. నేనేం చేస్తా,
మరి చేతిలో ఏముంది?
ఇదేమిట్రా?
నాకేం తెలుసు. ఓ ఇది పిచ్చి,
కత్త కత్తి
ఓ ఇది పిచ్చి.
కత్తిరా కత్తిరా దుష్టుడా.
అయ్యా కొద్దిగా అయితే కొంచెం మీదకి అంటే మీ అత్తగారు బాగా అవుతుంది బాధ్యత.
ఒరే ఒరే ప్రసారి, నువ్వు ఒకటి చెప్తే ఒకటి మాట్లాడుతున్నావు. నువ్వు వచ్చిన పని ఏమిట్రా నాతో చెప్పండి నాకు.
అయ్యా ఇగో పార్వతక్క బాగా గారుగత్తలు అవుతుంది, అంత ఆగమాగం అవుతుంది. ఎక్కడో రంగ కుంటలో కొర్రమట్ట చూసిందట, నువ్వు రెండు పట్టుకున్నా అనిపిస్తాను.
ప్రసారే, మేము నీసు తినేవాళ్ళమేనా?
ఓ మీ చేయబట్టి రేట్లు ఎక్కినాయి మేకలకు.
ఓ మేము నీసు కోసం పుట్టేవాళ్ళం కాదు.
మీరు తినరా
మేము అనబోయినా కూడా భోజనం చేసేవాళ్ళం కాదు.
కాదురా? మరి మీరు తినకపోతే మీ బిడ్డలు ఎట్లా తింటారే?
ప్రసారే, నేర్చిన వాళ్ళు ఎవరైనా తినవచ్చు.
పార్వతి సరిపోదు.
ఆ
ఈడ వారెత్తరా ఈ మెస్కే వంతరు కాకపోతే
ఆ
పార్వతక్క.
ఆ
స్వామి శివశంకరుడా
భరత.
స్వామి శివశంకరుడా
ఇదిగో.
అరే
నీలాంటి పతివాతరాలు
అరే అరే
శుభములాలేక
అరే
ఆ.
ముసి నవ్వులవాడ ములక మీసాలవాడ
ఆపుకో, అందులో బ్రేక్ వేసుకో సుల్లో.
ఒరే ప్రధాని,
అక్క అక్క నువ్వు కొంచెం పక్కదరే.
ఏమిట్రా ప్రధాని?
ఏమే శంకరన్న, మా ఊరి గ్రామంలోకి నువ్వు మొగోళ్ళ ఇచ్చే తిట్టేందుకు వచ్చినావే.
ఏమిటి? నేను ఏమన్నాను రా?
అవతారు పార్వతక్క ఏం దంగులు తగ్గుతాను కాదు నిన్ను.
ఎవరిని?
అవతారు నిన్నే ఏం దంగులు తగ్గుతాను మంచి.
ఒరే త్రాపిస్తువాడా, అంటే తిడుతుందా?
అవతారు తిడతాందే.
ఏమని తిట్టిందిరా?
ఏమని తిడితే చెప్పమంటావా? అవతారు ఇంతమంది ముందు చెప్తే ఇజ్జత్ పోతుంది.
ఒరే చెప్పండి, నువ్వు ఏమిన్నావు?
నీ ఉన్న పక్క పాల ఉంటుందో పోతుందో తెలియదు.
ఎలాంటి మాటలు తెల్లగా చెప్పండి కదా.
ఏమని తిట్టిందంటే, ఓరి ముసలి ముసలి మొక్కపోడా, ఓరి హాలుగా దడలోడా, నీకు నేను కోడిపించిన బాబు మాడిది అన్నాను.
చెప్పు, ఏమని తిట్టింది? చేసి పార్వతమ్మ అలాంటిది కాదు, అలాంటి మాటలు అనేది కాదు.
అవతోడు తిట్టింది, అవతోడు తిట్టిందే.
నువ్వు చెప్తే నేను నమ్మను.
పలికిత్తన్నా,
ఏ పలికి అన్నాను అంటే నోటితో పలికిస్తావా?
అదే పలికిత్తన్నా, ఆమెతోటే పలికిస్తా.
సరే సరే.
అక్క ఇట్లా అక్క,
ఏమిటి పోతాను
ఇప్పుడు శంకరన్న తిట్టినట్టు మళ్ళీ ఒకసారి తిట్టక్క.
నా స్వామి అలా తిరుగుతానే పోతానే నేను.
ఏమన్నావు?
ముసి ముసి నవ్వులవాడా, ములకా మిసాలవాడా, పాలు కల్లా వంద కాడ, కోల మొఖం కోరే కాడ, కోరుకుంటే చిన్నవాడు.
కోడిపించిన బామ్మారిది ఏంటి పోయిన మొక్కపోడా అని అన్నది.
ఎవరెవరెవరెవరు ప్రధాని, ఓరి దుష్టుడా, నీవు ఓ తీరట నీకు ఒక తిరిగి నచ్చుద్ది.
అబద్ధం అన్నదే, అబద్ధం అన్నదే,
నీ మాట ఎప్పుడు వంకర ఉంటుంది కానీ చేదు ఎప్పుడు మాట్లాడదు.
అట్లా అనలేదా?
ఆహా ఇంటవయ్యా శంకరుడా, లోకాల శంకరుడా, కలగరాని ప్రేమ కలిగే పుట్టరాని మనసు పుట్టే, కలగరాని
ఆ మెల్లగా చెప్పరాదు, చిన్నగా చెప్పరాదు.
ఉరుము లేదు, మెరుపు లేదు, మబ్బు లేదు, మాయ లేదు. ఎవరితో కంటి శోకం కొమ్ముదరిసి పరుపులాయే.
ఎవరిలో కంటి శోకం
ఆడవారి శోకమేనా మగవాని శోకమేనా.
ఏమిటి పార్వతి, ఏమంటివి?
ఉరుము లేవు, మెరుపు లేవు, మబ్బు లేదు, మాయ లేవు.
ఎవరితో కంటి శోకం?
మరి ఎవరిదో కంటి శోకం నా ముత్యాల కొంగు తడిచి చాలా బరువులు అవుతున్నాను. మరి ఒక కాకి శోకమా, పిచ్చ శోకమా, మరి ఎవరి శోకం స్వామి నాతో చెప్పండి స్వామి.
అయ్యో పార్వతీదేవి, ఇది ఏమిటి?
ఆ,
ఉరుము లేదు, మెరుపు లేదు, మబ్బు లేదు, మాయ లేదు, ఎవరిదో కంటి సోకు నా కొంగు తెరిచి బరువులు అవుతుందని పలుకుతున్నావు.
ఆ, ఆ,
బాబా పార్వతీ, ఓ పార్వతి, ఇక్కడ కాదు, ఒక్కడ కాదు, ఈ ధర్మాపురి పట్నం వెళ్ళటి భీమరాజు మనకు భార్య నీలావతి.
ఆ, ఆ, ఆ,
వాళ్ళకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు, సంతాన ఫలము లేక మన గుడి ఒక దమేశులుగా గుడికాడ తపస్సు కోరాది.
ఆ.
సంతానం ఇచ్చిన తిరిగిపోతుందా, లేకపోతే మన పేరు చెప్పుకుని అక్కడ కాలం అయిపోతుందంట. అందు గురించి అనగా ఆమె శోకమే నీ కొంగు చూసి బరువు అవుతున్నది.
అవునా స్వామి?
అవును కదా?
మరి ఆ బాలొక్క సప్త మంత్రాలు మన గుడి వద్ద పూజలు చేస్తూ ఉంటుంది. ఆహా, దిక్కులేని వడాలకు దీన రక్ష కూడావయ్యా.
దిక్కులేని వాడాలకు దీనరక్షకుడవయ్యా.
భజలన పడుటన పరమేశ్వరమూర్తి
పరమేశ్వరమూర్తివయ్యా.
గుడి దాకా నీవెల్లా. శివశంకరుడా.
ఓ పార్వతి, అయితే గుడి వద్ద వెళ్ళిపోయి వరంగా తనకు సంతాన బలం ఇచ్చిరమ్మని పలుకుతీవా?
ఆ.
సరే, నేను వెళ్ళిపోతా. వేడు ఒక మేడలకు మనం వెళ్ళిపోయి సుఖోప్రాయంగా ఉండండి. ఇక నేను వెళ్ళిపోతానా? పొద్దుగాల దేవుడు లేచినాడు దైవమానవరామ ఊపిరి ఊసుకొని ఓ చిన్న చిన్న బాబుల పట్టినాడా. వాడు లోకాల శంకరుడు ఎడమ చేతుల గంట పట్టాను, కుడి చేతుల శంకు బట్టి పొమ్మ శంకులు పడతాడే. గనగన గంటలు బొమ్మమ్మున శంకులు పట్టుకుంటా హర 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 శంభో శంకర మహాదేవ అని గుడి వద్ద జలమించిన.
నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. అయినా ఈ గుడి వద్ద ఎలాగైతే నేను తపస్సు పట్టాను మరి.